హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ దయచేసి మా ఛానల్ని లైక్ చేసి ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. ఏం జరుగుతుంది తెలంగాణలో? ప్రభుత్వం ఏం చేస్తుందో అసలు అర్థం కావడం లేదు. ఒకవైపు హైడ్రా అని ప్రజలని అయోమయం చేస్తుంది, అక్రమ కట్టడాలు అని ఆగమాగం చేస్తుంది. మూసీ నది పేరుతో జనాన్ని ముప్పు తిప్పల పెడుతున్నారు. అక్రమ కట్టడాలు అంటే మీ రాజకీయ నాయకుల దగ్గరే ఉన్నాయని మరవకండి. దీనికి బదులుగా దామగుండంలో జరుగుతున్న రేడియేషన్ ప్రాజెక్టు ఆపండి. చుట్టుపక్కన ఇరవై గ్రామాలను, లక్షల చెట్లు, వన్యప్రాణులను కాపాడిన వారు అవుతారు. హైడ్రా మూసీ మీద ఉన్న శ్రద్ధ దామగుండం పైన ఉండకపోతే వచ్చే సర్పంచ్ ఎలక్షన్స్ మీద ప్రభావం పడకుండా, ఉప ఎన్నికలు రాకుండా చూసుకోండి. వాస్తవానికి మన వన్యప్రాణులను మనం కాపాడుకోవాలి, మన ఎన్విరాన్మెంట్ని మనం కాపాడుకోవాలి, అదేవిధంగా ప్రజలను కూడా కాపాడుకోవాలి. ఇవన్నీ కాపాడుకున్నప్పుడే ఇవన్నీ కొనుక్కోలేనటువంటి మనం ఏమన్నా ఉంటే కొనుక్కొని తెచ్చుకోవచ్చు దుకాణాలలో. కానీ ఈ గాలి ఏదైతుందో ఈ చెట్ల వల్ల మనము ఆ ఆక్సిజన్ని, ఫ్రెష్ ఆక్సిజన్ని పొందగలుగుతాం. కాబట్టి ఈ చెట్లు నరికి వేస్తే, ఈ వన్యప్రాణులని నాశనం చేస్తే మాత్రం దానికి శిక్ష తప్పకుండా మనకు పడుతుంది. ఒకసారి ఆలోచించండి రాజకీయ నాయకులారా. మనం ఏదో డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి పెద్ద పెద్ద కంపెనీలు, ఇండస్ట్రీలు అన్నీ పెడుతున్నారు. కానీ ఈనాడు అడవులను నాశనం చేసుకుంటా, జంతువులను నాశనం చేసుకుంటా డెవలప్మెంట్ చేస్తామంటే మాత్రం ఈనాడు ప్రజలకి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈనాడు ఆక్సిజన్ని కొనుక్కొని సిలిండర్లు ఎంబడి పెట్టుకొని తిరగాల్సి వస్తుంది. ఈ హైడ్రా ఏందో సరే చేసే కాడికి చెయ్యదు, కానీ ఈనాడు నిరుపేదలకు అన్యాయంగా ఇల్లులు కూలగొడతారు. మరి బడా బడా రాజకీయ నాయకులు ఇల్లు మాత్రం అట్లనే ఉంటాయి. ఇదా హైడ్రా అంటే? హైడ్రా అంటే అందరికి ఒకటే రూల్, రెగ్యులేషన్స్ అన్నీ ఒకటే ఉండాలి. గొప్పలు ఇల్లు ఇష్టపెట్టుడు, పేదోళ్ళు ఇల్లు కూలగొట్టుడు, ఇదా ఒకరికి ఒక న్యాయం, ఒకరు ఒక న్యాయం. ఇక ఉప ఎన్నికలలో ప్రజలే చూపిస్తారు ఏందో కథ, ఏందో కార్ఖాన ఏందో, ఓట్లతోనే జవాబు చెప్తుంటారు. దామగుండం దగ్గర ప్రజలు మొత్తం ఆగమాగం అవుతారు. పద్మ అవార్డుల ఎంపిక ప్రక్రియ నేరుగా ఆన్లైన్లో దరఖాస్తుల ఆహ్వానం జూలై ముప్పై ఒకటి వరకు సమర్పించాలని వెల్లడి. వచ్చే సంవత్సరం రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా ప్రకటించనున్న పద్మ అవార్డులు రెండు వేల ఇరవై ఆరు కోసం నామినేషన్లు సిఫార్సుల ప్రక్రియ కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. పద్మ పురస్కారాల కోసం నామినేషన్లను సిఫార్సులకు ఆఖరి తేదీ జూలై ముప్పై ఒకటి అని వాటిని రాష్ట్రీయ పురస్కార్ ఆ పోర్టల్పై ఆన్లైన్లో స్వీకరిస్తారని శుక్రవారం విడుదలైన ఒక అధికార ఆ ప్రకటన తెలియజేసింది. పద్మ అవార్డులు పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ దేశంలోని అత్యున్నత పౌర పురస్కారాలు ఏటా రిపబ్లిక్ డే ముందు రోజు ప్రకటి ప్రకటిస్తుంటారు. అన్ని రంగాలు, కళలు, సాహిత్యం, విద్య, క్రీడలు, వైద్యం, సాంఘిక సేవ, science, engineering, public affairs, civil service, వర్తక, పరిశ్రమ మొదలైన విభాగాలలో విశిష్ట అసాధారణ విజయాలకు, ఆ సేవలకు గుర్తింపుగా ఈ యొక్క పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మరి మీరు ఆన్లైన్లో కూడా వారు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, సో మీ యొక్క కళను మీరు ఇంకా ఎంకరేజ్ చేసుకోవాలనుకుంటే, సో మీ యొక్క కళను నలుమూలల ఉన్నటువంటి ప్రజలకు తెలియాలంటే ఖచ్చితంగా పద్మభూషణ్లో మీ యొక్క ఏదైతే ఎన్రోల్మెంట్ ఉంటుందో ఖచ్చితంగా దానికి ఎన్రోల్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ సమర్పించాల్సిందిగా కోరుతున్నాం. అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు, సిపిఎం మద్దతు కోరిన ఎమ్మెల్సీ కవిత. బహుజనుల సాధికారతకు ప్రత్యేకంగా పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఆవరణలో ప్రతిష్ఠించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు ఆ కవిత డిమాండ్ చేశారు. అసెంబ్లీలో పూలే విగ్రహ ఏర్పాటుకు ఆ సాధనకై అనేక కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రజల మద్దతు కూడగట్టుకుంటున్నామన్నారు. రిజర్వేషన్లకు యాభై శాతం పరిమితి అడ్డంకి తొలగిపోయిందని చెప్పారు. ఈడబ్ల్యూఎస్ ఆ రిజర్వేషన్ అమలుతో తొమ్మిది రాష్ట్రాల్లో యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు అమలు అవుతున్నాయని, అందువల్ల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లును కేంద్రం ఆమోది ఆమోదించాలని చెప్పేసి మరి ఈనాడు మన కవితకనే చెప్తుందనమాట. గతంలో బీసీలను మోసం చేసిర్రు, ఇప్పుడేమో నీతులు చెప్తుందనమాట కవితక. చెప్పనీకేముంది, నోరు నలభై మాటలు మాట్లాడుతుంది, నరం లేని నాలుకే. పెద్దపీట వేశాం, అభివృద్ధి వారసత్వ లక్ష్యంగా పయనం. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ కోసం ఆ భారత్ యత్నం, విపక్షాలది కుటుంబ రాజకీయం, వారికి అభివృద్ధి కన్నా స్వప్రయోజనాలే ముఖ్యం. వారణాసిలో పలు అభివృద్ధి పనులకు మోడీ శ్రీకారం. ఇటీవల అత్యాచార ఘటనపై అధికారులతో ఆరా. భారత్ అభివృద్ధి వారసత్వం అనే రెండింటితో ముందుకెళ్తోందని ప్రధాని మోడీ అన్నారు. రెండు వేల ముప్పై ఆరులో నిర్వహించనున్న ఒలింపిక్స్ కు భారత్ ఆతిథ్యం ఇవ్వాలని అనుకుంటుందని, అందుకు అనుమతి తీసుకోవడానికి అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపారు. తన సొంత నియోజకవర్గమైన కాశీ ఇప్పటికే తనదేనని, తాను కాశీకి చెందిన వాడినని మోడీ పేర్కొన్నారు. శుక్రవారం ఆయన తన సొంత నియోజకవర్గం వారణాసిలో పర్యటించారు. ఈ సందర్భంగా పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అలాగే ప్రధాని నరేంద్ర మోడీ మరోమారు ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. ప్రతిపక్ష పార్టీలు అధికార కాంక్షతో కుటుంబ ప్రయోజనాలపై మాత్రమే దృష్టి సారిస్తున్నాయని విమర్శించారు. ఈనాడు కుటుంబ రాజకీయాలు కాదు, ప్రజా ప్రజాక్షేమం కోసం రాజకీయాలు చేయాలి, ప్రజల సమస్యల కోసం రాజకీయాలు చేయాలి, ప్రజల అభివృద్ధి కోసం రాజకీయాలు చేయాలి. కానీ కుటుంబ స్వప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తే ఆ కుటుంబంలోనే ఉంటారనమాట. భారత్ చైనా సుంకాల గొడవ, భారత్ అప్రమత్తంగానే ఉందన్న జైశంకర్. ఆ అగ్రరాజ్యం అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం కొనసాగుతుంది. దీంతో ప్రపంచం తీవ్ర గందరగోళానికి గురవుతుంది. ఇక ఈ వివాదంపై న్యూఢిల్లీలో జరిగిన Carnegie India global technology summit లో భారత్ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ మాట్లాడుతూ భారతదేశం తన ప్రయోజనాలను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉందని అన్నారు. ఆ రెండు అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్య పరంగా నువ్వా నేనా అన్నట్లుగా సుంకాల యుద్ధం సాగుతోందన్నారు. జనవరి ఇరవై తేదీన డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడి ఆ అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన వెంటనే ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కోసం వాషింగ్టన్తో చర్చలను వేగవంతం చేశామని కేంద్ర మంత్రి జైశంకర్ అన్నారు. అయితే భారత్ చైనా సుంకాల గొడవ, ఈ లొల్లిలు, ఈ ట్యాక్సుల గొడవ తొందరగా ఖతం చేయాలి.
అంబేద్కర్ జయంతి రోజు భూభారతి ప్రజలకు అంకితం. ప్రజల సంక్షేమానికి అంకితమైన ఇందిరమ్మ ప్రభుత్వం ఆ ప్రగతి భవన్ జ్యోతిరావు పూలే భవనంగా మార్చాం. రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడి. ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి అంకితమై పనిచేస్తుందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా పర్యటనలో ఉన్న మంత్రి మాట్లాడుతూ ప్రగతి భవన్ను జ్యోతిరావు పూలే భవనంగా మార్చి ఘనత కూడా ఈ ప్రభుత్వానిదేనని అన్నారు. ఇది ప్రజలకు గౌరవం ఇచ్చే ముఖ్యమైన చిహ్నంగా నిలుస్తుందన్నారు. గత ప్రభుత్వం హయాంలో ధరణిలో చోటు చేసుకున్న అవకతవకల్ని సరిచేయడం కోసం కొత్త భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని తెలిపారు. ప్రజలకు మరి ఇక ధరణి అని చెప్పేసి వాళ్ళేమో ధరణి అని పెట్టారు, వీళ్ళేమో భూభారతి అని పెట్టారు. మళ్ళీ ప్రభుత్వం చేరైతే మళ్ళీ చేంజ్ అవుతుంది అనమాట. ఇదే ఉంటుంది ఇక. ఎవరు కొత్త ప్రభుత్వం రాగానే పేర్లు తీసేసేయాలన్నమాట, వాళ్ళ పేర్లు ఉండొద్దు కదా. రానున్న ఎన్నికల్లో అన్నాడీఎంకే బీజేపీల ఉమ్మడి పోరు. తమిళనాట మళ్లీ ఎన్నికల పొత్తులు, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన. మరోమారు తమిళనాట అన్నాడీఎంకే బీజేపీల మధ్య పొత్తు కుదిరింది. ముందు అనుకున్నట్లుగా బీజేపీ అధ్యక్షుడు అన్నమలై తప్పుకోవడం, పొత్తు కుదరడం చకచకా సాగాయి. ఆ వచ్చే ఏడాది జరగనున్న తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తులపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు శుక్రవారం నాడు కీలక ప్రకటన చేశారు. తమిళనాడులో అన్నాడీఎంకే బీజేపీ కలిసి పోటీ చేయాలని ఇరు పార్టీల నేతలు నిర్ణయించినట్టు ప్రకటించారు. ఆ డిపిఆర్ సిద్ధం చేయాలి, ఆ మూసీ రివర్ ఫ్రంట్ పనుల్లో వేగం పెంచండి, బాపుఘాట్లో గాంధీ సరోవర్ నిర్మాణం, ఆ మీరాలం ట్యాంక్ పై బ్రిడ్జి నిర్మాణ పనులు అధికారులతో సమీక్షించిన సీఎం రేవంత్ అన్నట్టు. ఇక్కడ చూడొచ్చు, అభివృద్ధి పనులపై చేస్తున్నారు. మూసీ రివర్ ఫ్రంట్ పనుల్లో వేగవంతం పెంచండి అంటూ మరి ఈ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా మరి ఎంతమంది నిరుపేదలు ఇల్లులు పోతున్నాయో వాళ్ళందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఇల్లులు కట్టించాలి. ఎందుకంటే నిరుపేదలు ఏళ్ళ తరబడి అక్కడ ఉన్నారు. డెవలప్మెంట్ చేయండి, కానీ నిరుపేదలకు మాత్రం స్థావరం వాళ్ళకి ప్లేస్ చూపించాలి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందికరంగా కాకుండా ఖచ్చితంగా వాళ్ళకి గృహాలను కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో భారీ కుంభకోణాలు, ఆర్థిక నేరానికి తెరలేపిన రేవంత్ ప్రభుత్వం నాలుగు వందల ఎకరాలు పక్కాగా అటవీ భూములే, దానిపై రుణాలు ఎలా తెచ్చారో చెప్పాలి. దీనిపై సిబిఐ విచారణ జరగాల్సిందే, B R S working president K T R demand. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం, విధ్వంసం, దృష్టి మళ్లించడం అనే త్రీడీ మంత్రంతో పాలన చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రేవంత్ ప్రభుత్వం ఆర్థిక నేరానికి తెరలేపిందని చెప్పేసి మన కేటీఆర్ అనేది చెప్తాను. ఇక ఆర్థిక నేరం చేస్తా ఉన్నారు, టెక్నికల్ నేరాలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఇక ఎవరికి వచ్చింది వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. కాబట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఎటు పోతుంది, ఏమైతుంది, ప్రజల పరిస్థితులు ఏమైతున్నాయి, రైతన్నుల పరిస్థితులు ఏమైతుంది, చేనేతల పరిస్థితి ఏమైతుంది, సో ఇవన్నీ గమనిస్తూనే ఉన్నారు ప్రజలు. కాబట్టి ఈనాడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం స్వప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తారా, ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తారా? మనకి వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ప్రజలే తీర్పుని చెప్తుంటారు ఇక. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.